బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్స్కి గొడవలన్నీ కిచెన్లోనే జరుగుతున్నాయి. వారు ఎక్కువ సమయం కిచెన్లో అలానే తిండి కోసం డిస్కషన్సే చేస్తున్నారు. ఫుడ్ కోసమే ఎక్కువ గొడవలు జరుగుతున్నాయని చెప్పాలి. అయితే కిచెన్లో ఎక్కువగా బేబక్క కనిపిస్తున్నారు. అయితే తాజాగా బిగ్ బాస్ హౌస్లో నిన్న గుడ్డు కోసం గొడవ జరిగినట్టు ఈ రోజు ఆమ్లెట్ కోసం గొడవ జరుగుతుంది. గొడవ అంటే గొడవని కాదు, డిస్కషన్ అని చెప్పాలి. నేబిల్ ఎవరు గుడ్డు వాళ్ళే తినొచ్చు, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు వండుకొని తినండి అంటే నిఖిల్ దానికి కాదంటాడు. నిఖిల్ అందరూ కలిసే తినాలి, కలిసే వండుకోవాలి అంటూ మాట్లాడతారు. అది నెబిల్కు నచ్చదు. ఇక దానితో విష్ణుప్రియ నెబిల్కు సపోర్ట్ చేస్తూ ఎవరి ఎగ్గు వాళ్ళు వండుకోవచ్చు, బిగ్ బాస్ తిండికి కండిషన్ పెట్టారు కానీ మనకి గ్యాస్కి కండిషన్ పెట్టలేదు కాబట్టి నచ్చినట్టు వండుకోవచ్చు, నాకు కూడా ఉడకబెట్టిన గుడ్డు నచ్చదు, ఆమ్లెట్ వేసుకోవటమో లేకపోతే ఎగ్ దోశనో వేసుకుంటాను అంటూ చెప్తుంది. నిఖిల్తో వ్యతిరేకంగా మాట్లాడటంతో ప్రస్తుతం విష్ణుప్రియ హైలైట్ అయిందనే చెప్పాలి ఈ రోజు ఎపిసోడ్లో. అయితే ఇప్పుడు లైవ్లో మనకి ఎపిసోడ్లో నామినేషన్ ప్రక్రియ కూడా మొదలవ్వబోతుంది. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.